అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఆర్వీఎస్ డైరీ ఫామ్లో ఉన్నాం, మెదక్ జిల్లా గాగిల్లపూర్ దగ్గర. మనతో పాటుగా సాయి కుమార్ గారు ఉన్నారు.
నమస్కారం సార్.
అంటే ఈ ఫామ్ చూస్తున్నాం, అసలు ఎంత ఫ్యాషనేటిక్గా ఎంత ప్రేమతో గిర్ర ఆవులను పెంచుతున్నారు. ఈ డైరీ ఫామ్ను కూడా ఆయన ఏంటంటే తల్లి చేసే మేలు ఆవులు చేస్తాయి అంటారు. అంటే పాల ద్వారా. అలాంటి పాలను అంటే ఆరోగ్యమే ప్రథమ లక్ష్యంగా ఎంచుకొని మంచి వాతావరణంలో వాటి గురించి అంత క్షుణ్ణంగా తెలుసుకొని ఈ dairy farm సాయి కుమార్ గారు నడుపుతున్నారు. సార్, మీ గురించి మీ ఇంట్రడక్షన్ చెప్పండి.
సార్
మీరు ఏం చదువుకున్నారు అసలు?
సార్ నాది వచ్చేసి బీఎస్సీ డిగ్రీ కంప్లీట్ అయింది సార్.
ఓకే,
నా పేరు వచ్చేసి సాయి కుమార్ యాదవ్. మా ఓన్ విలేజ్ వచ్చేసి చంద్రాయనపల్లి, మాడుగుల మండల్, రంగారెడ్డి డిస్టిక్. అయితే మనము చిన్న ఉద్యోగ రీతిలో ఇక్కడ రావడం జరిగింది. మెడికల్ ఫీల్డ్లో బ్లడ్ బ్యాంక్లో వర్క్ చేసుకుంటూ డాక్టర్ మన విజయరామ్ సార్ ఉన్నారు కదా, natural farming.
Natural farming
Vijayaram sir కొన్ని ఇంటర్వ్యూస్ అని కొన్ని సార్ని ఒక్కసారి రెండుసార్లు కలిశాను. బట్ సార్ ఏమన్నాడంటే, ఫస్ట్ ఎందుకు కలిశానంటే అసలు ఏంటి ఎలా ఉంటుంది న్యాచురల్ farming అంటే ఏంటి అన్న కాన్సెప్ట్లో కలిసినప్పుడు సారు చాలామంది ఉన్నారు. అంటే విజయరామ్ సార్ అంటే ఆల్మోస్ట్ ఒక 20-30 మంది ఎప్పుడు ఉంటారు ఆయన చుట్టూ ఉంటారు.
ఆయన చుట్టూ
సో ఆ రోజు ఏమైందంటే మీటింగ్ జరుగుతున్నది, ఆయన చెప్పాడు దేశీ ఆవు ఫస్ట్ మొదటగా మీరు చేసే పని ఏంటంటే దేశీ ఆవును తెచ్చుకొని మీరు ఏదైనా మాట్లాడండి అని. మొదట్లో అంటే నాకు అని చెప్పడం కాదు కానీ వేరే వాళ్ళకి చెప్తే నేను విన్నాను. ఇంకొకటి మనము అప్పుడప్పుడే ముందుకు వస్తున్నాము, ఒక భయం వాళ్ళతో మాట్లాడాలంటే.
మాట్లాడాలి.
సో విన్నాను, సరే ఎలాగనైనా ఒక ఆవును తెచ్చుకోవాలని మైండ్లో ఉండే. నేను 2015-14లోనే ఒక బుక్లో రాసుకున్నా, అనుకోకుంటా నాకు ఇన్ని ఆవులు ఉండాలి, ఇట్లా ఉండాలి అని జరుగుతుంది చదువుకుంటే డిగ్రీ చేసుకునేటప్పుడు.
ఓకే, అంటే ఏంది మీరు చదువుకునేటప్పుడు కూడా?
సో నేను అప్పుడు ఏం లేదు, బట్ ఆయన కలిసినాక నాన్నకు మోకాళ్ళ నొప్పులు స్టార్ట్ అయినాయి. అదే టైంలో ఎవరో ఉండి మన రాజీవ్ దీక్షిత్ గారు కానీ వీళ్ళందరూ వీడియోలు ఉంటే ఆవు పాలు చాలా మంచివి, దేశీయ ఆవు పాలు అంటే సరే ఒకటి తెచ్చుకొని చూద్దాం, మనం మెడికల్ ఫీల్డ్లో ఉన్నాం, హాస్పిటల్లో చూపించినా ఎంత చూసినా తగ్గలేదు అక్కడ. సో మంచి మంచి టాప్ డాక్టర్స్ కూడా చూపిస్తే తగ్గకపోవడం వల్ల మనం ఆవు పాలు వాడదామంటే కరెక్ట్ 3 మంత్స్ వాడారు. అసలు మోకాళ్ళ నొప్పులు అనేది తగ్గిపోయినాయి.
ఏంటండి మిల్క్ వల్ల?
షాకింగ్. దీంట్లో ఒక మిల్క్ అనే కాదు, అప్పుడు నాన్నకు 45-50 ఏజ్ ఉంటాయి.
ఎంత ఏజ్ అండి మీ ఫాదర్ అప్పుడు? ఓకే,
సో అది తగ్గడంతో నేను రియలైజ్ అయిపోయినా, సో ఇంత ఉంటుందా.
ఇంత హెల్త్
దాంతోపాటు మనం ఏంటంటే అశ్వగంధ శిలాజిత్ ఇచ్చినాం దాంట్లో మిల్క్లో.
మిల్క్లో కలిపి.
మార్నింగ్ ఒక పావు లీటర్, ఈవినింగ్ ఒక పావు లీటర్. సో ఆ ఆవు కూడా అక్కడే ఉంది. మొదట స్టార్ట్ చేసినాం మనం.
ఓకే ఓకే,
ఫస్ట్ ఆవు బులుసు పక్కల ఉన్న ఆవు, అది సెంటిమెంట్, అది మన దగ్గరనే ఉంది ఆవు. పర్వాలేదు జీతం వస్తుంది కానీ మన పిల్లలకు నెక్స్ట్ ఫ్యూచర్ బాగుండాలని దీంట్లోకి మొదలు పెట్టాం అనమాట మనం.
దీంట్లోకి అంటే ఈ గిర్ ఆవుల్ని ఎందుకు ఎంచుకున్నారండి మీరు?
సో అంటే గిర్ అంటే మనకి మెయిన్ సరే ఇక్కడ ఉన్న మార్కెట్లో ఏంటంటే ఈ ఏదైనా మనము కొత్తదనాన్ని ఎత్తుకుంటాం ప్రతి ఒక్కరం కూడా. సో నేను ఇప్పుడు అనుకుంటున్నాను ఇక్కడ లోకల్ ఉన్న వాళ్ళని కూడా మనం డెవలప్ చేసుకోవచ్చు. బట్ నేను గిర్రకి ఎందుకు వెళ్ళానంటే ఒక డిఫరెంట్గా ఉంటుంది. గిర్రావు పాలు గిర్రావు పాలు అని మార్కెట్లో బాగా దీనికి ఉన్నంత ప్రచారం దేనికి లేదు, గిర్రావుకున్నంత ప్రచారం దేనికి లేదు.
గిరావు పాలు.
వాస్తవానికంటే దానికంటే మంచి ఆవులు కూడా ఉన్నాయి, కానీ దానికి అంత మార్కెటింగ్ ఉంది. సో మనం గిర్రావులు అంటే కొంచెం డిఫరెంట్గా చెవులు పెద్దగా ఉంటాయి అన్న ఉద్దేశంతో అసలు బ్రీడ్ గురించి కూడా ఏం తెలియదు. బట్ దాన్ని తీసుకున్నాము, దాంట్లోకి మొదలు పెట్టినాము. ఇప్పుడు బ్రీడ్ అంటే అసలు ఏంటి అసలు క్లుప్తంగా కూడా మనం సందర్భాన్ని బట్టి వివరించవచ్చు సార్.
మీరు ఎన్ని గిర్రావులతో స్టార్ట్ చేశారండి ఇది?
మొదట్లో అంటే సార్ ఒక ప్యాషన్ సార్, మనము అన్నీ ఒకటి గిర్ర, సహివాలు, తార్పార్కరు, రాటి, రెడ్ సింధి, హర్యానా ఇంక్లూడింగ్ అన్నీ సింగిల్ సింగిల్ ఆవు పెట్టుకున్నాం.
ఇంకోటి
అప్పుడు ప్రాబ్లం ఏమైందంటే ఇది వేరే ప్లేస్, ఇంతకుముందుకు మల్లంపేటలో స్టార్ట్ చేసినాం.
ఇదే ప్లేసా? ఇదే ప్లేసా? వేరే ప్లేస్. ఓకే
మెయిన్ ప్రాబ్లం ఎక్కడైంది, ఇన్సెమినేషన్ ప్రాబ్లం అయింది.
ఓకే,
ఒక్కొక్క ఆవుకు ఒక్కొక్క సెమన్ వెతకాలంటే దొరకవు.
దొరకదు. అవును, ఒక్కొక్క ఆవు పెట్టుకున్నప్పుడు
ఇది ఇంకొకటి సెమన్కి కట్టదు. ఇండియన్ బ్రీడ్ అనేది కొంచెం సెమన్కి కష్టమైంది. సో అప్పుడు ఏమనుకున్నానంటే ఇంకొకటి మిల్కింగ్లో సాత్విక గుణం ఉన్న ఆవు అయితే గిర్రె. మళ్ళీ హై మిల్క్లోకి వెళ్ళాలంటే గిర్రె.
మిల్క్లో
మీరు వరల్డ్ వైజ్గా సార్ కాంపిటీషన్ ఉన్న మీరు ఎక్కడన్నా బ్రెజిల్ కానీ ఎక్కడైనా కాంపిటీషన్ తీసుకోండి, గిర్, కాంక్రీజ్, ఒంగోలు ఈ మూడు బ్రీడ్లే శాసిస్తాయి వరల్డ్ వైజ్గా.
వరల్డ్ వైడ్
మీరు చూడండి కావాల్సి ఉంటే, మనం చెప్పడం అని కాదు కానీ బ్రెజిల్ వీడియోస్ వస్తుంటాయి. సో దాంట్లో ఏంటంటే నేను ఒంగోలుకి వెళ్ళకపోవడానికి రీజన్ ఏంటంటే మనకు మంచి మిల్కింగ్ ఉన్న ఆవులు లేవు ఇక్కడ, ఉన్న అవి తక్కువ ఇస్తానని ఒక భయం మార్కెట్లో ఉంది. సో మనము Gir at the same time Kankrej బ్రీడ్ని కూడా ఎంచుకున్నాం, సెకండ్ బ్రీడ్.
ఎంచుకున్నాను. ఓకే ఓకే,
సో ఇలా వీటిని ఎంచుకున్నాము. మనం ఎంచుకున్న దాన్ని కూడా మంచి రిజల్ట్ ఇచ్చుకుంటూ వచ్చినాయి, చాలా మంచి రిజల్ట్.
మంచి రిజల్ట్. అంటే ఇప్పుడు గిర్రావులు ఎలా అండి, ఎంత మిల్క్ ఇస్తాయి ఒకటి?
ఒక్కటంటే సార్ మన దగ్గర నేను స్టార్టింగ్ చేసిందంటే రోజుకు వచ్చేసి 8 లీటర్లు ఇస్తే హైయెస్ట్ అనుకున్నాను సార్ స్టార్టింగ్.
మీరు స్టార్టింగ్?
నేను వచ్చిందైతే అలానే. సో ఎక్కువ ఇస్తాయని ఆశ వాటిని ఇబ్బంది పెట్టింది కూడా ఏ రోజు లేదు. కానీ మన దగ్గరకు వచ్చి మన వాతావరణానికి సెట్ అయినాక ఇప్పుడు శివ అనే ఒక బుల్ ఉంది కదా, దాని మదర్ అనేది 20 లీటర్లు ఇచ్చింది సార్ అది పుట్టినప్పుడు.
చూపించారు ఇందాక. అబ్బా,
పూటకు 10, 8, 10, 8, 10, దూడకు ఒక రొమ్ము 2 లీటర్లు వదిలేయంగా లిటరల్గా మేము చెక్ చేసి 2 లీటర్లు అనేది వదిలేసాంగా కూడా మనకి 8, 10 లీటర్లు ఇచ్చింది.
10
నేను అప్పుడు చాలామందికి చెప్పాను, సో నా దగ్గర ఇట్లాంటి పాలిచ్చే ఆవు ఉంది, మంచి సెమన్ కావాలంటే. చాలామందికి ఉన్న అపోహ ఏంటంటే ఇండియన్ cows 4 నుంచి 5 లీటర్లు ఇస్తాయి పూటకు.
ఇవి అవును అవును మనము
ఇది చాలామందికి తెలిసిన విషయం. కానీ దీంట్లో కూడా మంచి మంచి బ్రీడ్ ఆవులు మనం సెలక్షన్ చేసుకున్నప్పుడే మంచి బ్రీడ్ ఆవును ఎంచుకున్నప్పుడు దాంట్లో మంచి మిల్క్ లైన్ కూడా highest milk line 24 litre per day live record చేసినాం మనం.
అబ్బా, <laughs> ఇక్కడే
ఇది ఇక్కడే ఉంది మన ఆవు కూడా. దీని కాప్స్ కూడా ఫీమేల్ కాప్స్ 2 ఉన్నాయి ఇప్పుడు మనకు.
ఓకే.
ఇక్కడ పండుకున్న ఫీమేల్ కాఫ్ అదే, లోపల ఇంకొకటి అవతల సైడ్ ఉంది కదా అదొక ఫీమేల్ కాఫ్ దీనిదే.
అయితే ఇది 24 లీటర్స్ ఇచ్చే వరకు మళ్ళీ ఇది చెప్తే మళ్ళీ నన్ను మళ్ళీ జనాలు ఏమంటారు, ఈ చాలా అపోహలే కాదని లైవ్ రికార్డ్ చేసినది.
అవును, చాలా అపోహలు ఉన్నాయి. అవును, ప్రతి సాక్ష్యంతో సహా
సాక్ష్యం. మళ్ళీ ఏంటంటే లైవ్లో ఒక రొమ్ము తాగుకుంటూ 3 రొమ్ములల్లో 22.350 గ్రాములు మిల్క్ తీసిన.
తీశారు. ఓకే.
అది ఎన్ని 13 డేస్కే. ఒకరోజు హయ్యెస్ట్ మిల్కింగ్ మాకు పర్ టైంకు 1-2 రోజులు ఇచ్చింది, ఎక్కువ రోజులు ఇవ్వలేదు. 14.5 15 లీటర్స్ కూడా ఇచ్చింది. అంటే 30 లీటర్స్ వరకు కూడా రీచ్ అయ్యి మళ్ళీ బ్యాక్ వచ్చింది. ఎందుకంటే నేను ఇంకొకటి నా దగ్గర ఉన్న ఒక సిస్టమ్ సార్, ఎందుకో నేను విజయరామ్ సార్ శిష్యుని కాబట్టి మెయిన్ ఏంటంటే నేను ఏదున్నా ప్రకృతి పరంగానే వెళ్ళాలి.
అవును అవును. ప్రకృతి. మీరు ఇప్పుడు డైరెక్ట్ హోమ్కి ఇచ్చేస్తున్నారండి పాలు, అంటే మీకు వాళ్ళ దగ్గర నుంచి ఎలా రెస్పాన్స్ ఉంది?
అవును సార్.
కొంతమంది ఏంటంటే ఇచ్చినా కూడా చాలామంది లోకల్ ఫార్మ్స్ పెట్టుకున్న వాళ్ళు ఏదో మిక్స్ చేస్తున్నారు, పౌడర్లు కలుపుతున్నారు, చాలా అపోహలు ఉన్నాయి.
అవును అవును అవును
కానీ అక్కడక్కడ మీలాంటి వాళ్ళు విజయరామ్ సార్ శిష్యులు కానీ చాలా ప్యాషనేట్తో చేస్తారు, ప్రేమతో చేస్తారు, ఆరోగ్యం కూడా ఉండాలి, ప్లస్ బిజినెస్ కూడా ఉండాలి కానీ చూస్తారు.
అవును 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 సార్.
దీనిపైన మీరు ఎట్లా ఎక్స్ప్లెయిన్ చేస్తారు?
సార్ ఇక్కడ ఏమవుతుందంటే సార్, ఒకటి న్యాచురల్ మిల్క్, రా మిల్క్ ఇచ్చినప్పుడు కంప్లైంట్లు అనేది ఖచ్చితంగా ఉంటాయి.
మిక్స్ చేస్తారని అపోహలు ఉంటాయి,
ఎందుకనంటే ఇది అనేది లైవ్ స్టాక్ మాల్. అంటే మనమైనా ఇప్పుడు మనం ఎలా వాతావరణానికి, చలికి, స్వభావానికి మన స్కిన్ కానీ మన నుంచి వచ్చే స్వెట్ కానీ ఎట్లా మార్పులు జరుగుతుందో, అట్ the same time ప్రకృతికి అనుగుణంగా వీటి యొక్క మిల్క్ వేరియేషన్స్ కూడా జరుగుతాయి.
జరుగుతాయి. అవును
కంటిన్యూగా వర్షాలు పడ్డప్పుడు కొంచెం ఒక రకమైన మిల్క్, కంటిన్యూగా ఎండలు కొట్టినప్పుడు ఒక రకమైన కంపల్సరీ.
అవును. అంటే టేస్ట్లోను స్మెల్లోను తేడా వస్తాయండి.
ఒక్కోసారి వాతం చేసింది అనుకోండి సార్, పుల్లగా వాసన వస్తుంది.
ఓకే ఓకే.
ఇంకొకసారి ఏమవుతుందంటే ఏదన్నా ఆవుకి ఏదన్నా లోపల ఏదన్నా ప్రాబ్లం వచ్చింది, దాని నుంచి వస్తుంది.
చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
ఇంకొకటి ఎక్స్పెషల్లీ సార్, మనకు పారాగడ్డి ఉంది కదా, పారాగడ్డిని కంటిన్యూగా ఒక 1 వీక్ వేస్తే పెరుగులో బంక్ వస్తుంది, పెరుగులో బంక్ వస్తుంది.
పెరుగు వంక. ఓకే.
సో ఇది ఒక ప్రాబ్లం.
ఓహో, వాళ్ళు తినే ఫుడ్డు, సీజను, వర్షాకాలం అన్నింటినీ క్యాల్కులేషన్, మిల్క్
అన్నీ టూ మచ్ కంప్లైంట్లు. బట్ నేనేమంటానంటే సార్, ఏ కస్టమర్కైనా లైవ్లో వచ్చి చెక్ చేసుకుంటే ప్రాబ్లం ఉండదు.
ప్రాబ్లం ఉండదు.
మనం ఒకటే సార్ ఇక్కడ ఇచ్చే వాళ్ళకు గట్టి మనము నమ్మకం ఏంటంటే, ఎక్స్పెషల్లీ విజయరామ్ సార్ నన్ను రిఫర్ చేసినప్పుడు నేను ఆయన పేరు ఎక్కడ పోకూడదన్న నేను వర్క్ చేయాలి.
కరెక్ట్గా
సో ఎందుకంటే ఆయనకు ఎఫెక్ట్ అవుతుంది, అట్ the same time నాకు అవుతుంది.
అవుతుంది.
సో నేను ఒకటే చెప్తాను, ప్రతి కస్టమర్ స్టార్టింగ్ డే కాల్ చేసినప్పుడు సార్ ఫస్ట్ ఫామ్ విజిట్ చేయండి, ఆ ఫామ్ విజిట్ చేసి మీరు లైవ్లో మిల్క్ తీసుకోండి, ఇక్కడ కూర్చోండి, కూర్చొని లైవ్లో మిల్క్ చెకప్ చేసుకోండి, మీకు రెగ్యులర్గా వచ్చే మిల్క్కు దీనికి కంపారిజన్ చేసుకోండి.
ఓ ఫామ్ ఇన్వైట్ చేస్తారా మీరు? ఫామ్
ఇన్ కేస్ మీకు ఏదైనా డౌట్ ఉన్నా ఆర్వీఎస్ ఫార్మ్స్ అని మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే మన ఫామ్ లొకేషన్ వస్తుంది.
ఓకే,
సో మీరు ఏ రోజైనా వచ్చి డైరెక్ట్ ఫామ్లో కూర్చొని లైవ్ చెకప్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
సో అదొకటి. మ్యాక్సిమం అయితే ప్రాబ్లమ్స్ అంటే ఒక వెదర్ చేంజ్ అయినప్పుడే చిన్న చిన్న మార్పులు అనేది ఉంటాయి, అది కామన్.
అది కామన్, సహజంగా అది లైవ్ స్టాక్ కాబట్టి అలాగే ఉంటుంది.
అలాగా ఉంటుంది సార్.
బట్ దీంట్లో ఏంటంటే ఈ dairy farm రంగంలో చాలామంది నష్టాలు ఎదుర్కొంటున్నారు.
సార్
అంటే ఆ కారణం ఏంటి? చాలామంది యూత్ వచ్చి దీంట్లో లాభాలు లేవు అంటున్నారు, డిసప్పాయింట్ అవుతున్నారు.
మీరు కరెక్ట్ క్వశ్చన్ అడిగారు సార్. ఇది చాలామంది యూత్ ఏంటంటే, దయచేసి మీరు అందరి యువతకు ఒకటే చెప్తున్నాను, మీరు యూట్యూబ్ని చూసి కంపల్సరీ డైరీలోకి రాకండి. మీరు 100% నేను ఇది చెప్తా, ఎందుకంటే చాలామంది యువత అన్న ఏమవుతుందంటే, నేను 130 రూపీస్ లీటర్ అమ్ముతున్నానని అపోహతో, అంటే నేను 130 రూపీస్ లీటర్ అమ్ముతున్నానంటే 10 లీటర్లు అమ్ముతున్నానంటే 1300 రూపాయలు వస్తాయని అనుకుంటారు యూజువల్గా.
అవును అనుకోండి. దాని వెనక
ఇది మీరు చాలా పెద్ద సబ్జెక్ట్.
ఈజీగా లెక్క వేసుకుని.
దీన్ని 1300 వస్తాయంటే నెలకు వీళ్ళకి ఎన్నో ఒకరు అంటే 10 రోజులకే 13,000 వస్తాయనే కాన్సెప్ట్లో మైండ్లో బాగా వస్తారు.
అవును నిజంగా.
సో అది అన్ని సాఫీగా జరిగితే ఓకే.
ఓకే.
ఇన్ కేస్ ఆవుకు పొదుగు వాపు వచ్చిందంటే పాలు పోతాయి. అది డెలివరీ టైంలో కనుక పొదుగు వాపు వచ్చింది, మనం ఏదన్నా హైడోస్ ఇంజెక్షన్ వేసినామంటే మీకు ఆ 13 ఇచ్చే పాలు కాస్త మీకు ఎన్ని అవుతుంది అంటే 4 లీటర్లు 5 లీటర్లు అవుతుంది. అదొక మైనస్, ఆ పెద్ద మైనస్ అది ఇప్పుడున్న మార్కెట్లో అది పెద్ద మైనస్.
అంటే అది వచ్చినప్పుడు
ఇంకొకటి సెకండ్ మైనస్ ఏమవుతుందంటే సార్, మనం ఉన్న పాలని మార్కెట్ చేసుకోకపోవడం, అంటే మనం ఉన్న పాలని మనం జెన్యున్గా మార్కెట్ చేసుకోకపోవడము. ఇంకొకటి ఏంది, ఏం తెలియకుండా ఇప్పుడు ఒక నార్మల్ పర్సన్ వస్తాడు అంటే ఆవులు పెట్టడం వరకు అమౌంట్ వరకు క్యాలిక్యులేషన్ చేసుకొని వస్తాడు. దానికి పొదుగు వాపుల గురించి కానీ ఎంత తిండి తింటుందో కూడా తెలియదు.
తెలీదు.
మెయిన్ దానికి ఎంత పెట్టాలి, ఎంత ఖర్చు ఎంత అవుతుంది సార్. మీరు న్యాచురల్గా వెళ్ళినప్పుడు ఒక పల్లి చెక్క వచ్చేసి 40 రూపాయల కేజీ ఉంటుంది సార్. ఇవాళ 30 నుంచి 40 రూపాయలు మార్కెట్లో ఉంది.
అవును.
ప్రతి దాన కూడా 30 రూపాయలు ఉంది. ఆవుకు వచ్చేసి రోజుకు ఒక 5 నుంచి 6 కిలోలు పెట్టాలి. దాన ఖర్చు మీకు 200 రూపాయలు అవుతుంది. 200 రూపాయలు దాన ఖర్చు అవుతుంది. గడ్డి ఖర్చు ఇవాళ 10 ఒక ఆవుకు ఒక దానకు మంచి పాలిచ్చేదానికి మీరు అన్నట్టు 1300 రోజుకు వచ్చే ఆవుకు లెక్కలా చెప్తున్నాను.
ఏదండి ఒక ఆవుకు 200 ఒకదా? అవును అవును.
సో ఆ ఖర్చు ఉంటుంది. అట్ the same time ఏమవుతుంది అని అంటే మళ్ళీ కుట్టి ఖర్చు ఇవాళ కుట్టి ఖర్చు కూడా ఇవాళ 10 రూపాయలకు 12 రూపాయల కేజీ ఉంది మార్కెట్లో. సో ఈజీగా 20 కేజీలు తింటుంది ఆవు, 10 నుంచి 20 కేజీలు ఈజీగా తింటుంది.
20 కేజీలు. ఓకే.
అది ఒకటి అడిషనల్గా పచ్చిగడ్డి వేసుకుంటే మళ్ళీ అదొక ఖర్చు.
ఖర్చు. ఓకే.
సో ఈ 200 నుంచి 300 రూపాయలు ఇక్కడ అవుతుంది. వర్కరు ఒకవేళ కరెక్ట్ వాటిని మెయింటెనెన్స్ చేసి కరెక్ట్ మిల్క్ కనుక తీయకపోతే వర్కర్ ఖర్చు కూడా ఇవాళ 20,000 ఇవ్వండి ఎవరు వస్తలేరు సార్. 18 నుంచి 20,000 మార్కెట్లో ఉంది, ఎవరు రావట్లేదు. ఇన్ కేస్ ఇతను ఏం చేస్తాడు, మళ్ళీ థర్డ్ మంత్లో కనుక ఫోర్త్ మంత్లో కనుక ప్రెగ్నెంట్ చేసుకోకపోతే ఆటోమేటిక్గా అందరూ ఏమనుకుంటారంటే ఆవు మళ్ళీ 365 డేస్ అదే 1300 రావు కదా సార్, పాలు తగ్గుకుంటే పోతుంది.
రావు.
13 లీటర్లు ఇచ్చింది every month 1 litre half litre 1 litre half litre.
అవును.
ఒక 6 నెలల తర్వాత ఏమొస్తుంది అంటే ఆ 10 లీటర్లు ఇచ్చే ఆవు కాస్త 6 లీటర్లకు 8 లీటర్లకు వస్తుంది.
వస్తుంది. ఓకే ఓకే.
సో అప్పుడు దూడ పెద్దగా అవుతుంది.
చూడపల్లి.
ఇప్పుడు దూడని మేపాలే, ఆవుని మేపాలే, ఈ రెండు బ్యాలెన్స్డ్గా తీసుకుంటేనే మార్కెట్ చాలా టఫ్ సార్.
అవును అవును.
నాకు తెలిసినంత వరకు సార్, ఒక ఆవు మీద సంవత్సరం మొత్తం మీద కరెక్ట్ మేనేజ్మెంట్ చేస్తే 50,000 రూపాయలు సంపాదిస్తాడు సార్.
50,000 రూపాయలు చేస్తే.
కరెక్ట్ మెయింటెనెన్స్ చేసి కరెక్ట్ కనుక చేస్తే.
అవును, అప్ అండ్ డౌన్ season health.
అది లేకుండా అది కరెక్ట్ ఏంది, 3 మంత్స్కో థర్డ్ మంత్కు ప్రెగ్నెంట్ చేసి అది ప్రెగ్నెంట్ కన్ఫామ్ అయ్యి మళ్ళీ 8వ నెల వరకు పాలిస్తే ఇలా వస్తాయి. అది కనుక లేదు అని అంటే మొత్తం మనీ రిటర్న్ పెట్టవలసి వస్తుంది.
అబ్బా
మళ్ళీ మనం 1,00,000 రూపాయలు పెట్టిన ఆవును మార్కెట్లో అమ్ముదామంటే 2 నెలల తర్వాత అమ్ముదామంటే 30,000 40,000 అడుగుతారు సార్.
అబ్బా.
ఇది పెద్ద మైనస్. యువత ఏం చేస్తారంటే తొందరపడి ఊరికే వచ్చేస్తుంటారు.
కొనేసి కొనేస్తుంటారు, పెట్టేస్తారు.
ఒక ఆవుని మేపే ప్లేసులో నేనేమంటానంటే సార్, ఒక ఫ్యామిలీ నడిపించవచ్చు 100% అది ఫ్యామిలీ మెయింటెనెన్స్ వెళ్ళిపోతుంది.
బా. వాళ్ళ ఫ్యామిలీ మెయింటెనెన్స్ వెళ్ళిపోతుంది
ఒక 15 ఆవులు 15,000 రూపాయలు ఒక ఆవుకు ఖర్చు వస్తుంది సార్ నెలకు.
నెలకు.
ఇట్లాంటి ప్లేసులో ఇప్పుడు నాకు దాదాపు ఒక 25 ఆవులు పెద్దవి ఉన్నాయి, ఒక 25 చిన్నవి ఉన్నాయి సార్.
చిన్న ఉంది.
సో నేను నాకు ఇక్కడ 10 ఆవులు పాలు ఇచ్చినప్పుడు నేను అవి కూడా మొత్తం మేపాలి మళ్ళీ.
మేపాలి. అవును, వచ్చిన వాటికి మేపాలి.
ఇక్కడ పెద్ద టాస్క్ సార్, అత్యంత అంటే చాలా ప్రమాదకరమైనది, చాలా టఫెస్ట్ బిజినెస్ ఏదన్నా ఉంది అని అంటే అగ్రికల్చర్ రిలేటెడ్ ఏదైనా టఫెస్ట్ సార్.
టాస్క్ టఫ్.
మెలకువలతోటి చాలా తెలివితోటి దగ్గరుండి మనం ఉండి నడిపిస్తే ఇంత అంత వర్కౌట్ అవుతుంది.
మీరు మొత్తం ఎన్ని సంవత్సరాలు అయిందండి ఫీల్డ్లోకి వచ్చి?
ఇది నేను ఒక వచ్చి 6 ఇయర్స్ అవుతుంది సార్. 6 ఇయర్స్ అవుతుంది.
6 ఇయర్స్ అయింది. అంటే ఇప్పుడు కొత్తగా రావాలనుకునే వాళ్ళకి
అవును సార్.